కామారెడ్డి జిల్లా yellareddy మండలం సోమవార్పేట్ గ్రామంలో విషాదం నెలకొంది. చెరువులో ఈతకు వెళ్లి ముగ్గురు యువకులు నీట మునిగి మృతి చెందారని తెలిపారు. nizamsagar సోమ్వార్పేట్ గ్రామ సమీపంలో మైసమ్మ గుడి వద్ద nizamsagar బ్యాక్ వాటర్లో ఈతకు వెళ్లి ముగ్గురు యువకులు మృతి చెందినట్లు గుర్తించారు. మృతి చెందినవారు మధుకర్ గౌడ్, నవీన్, హర్షవర్ధన్ గా భావిస్తున్న స్థానికులు. మృతదేహాల కోసం nizamsagar పోలీసులు ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్లో వెతుకుతన్నారు. కామారెడ్డి జిల్లా yellareddy గ్రామ శివారులోని nizamsagar ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో మనకి ముగ్గురు యువకులు మరణించిన విషయానికి సంఘటనలో అధికారులు చర్యలు తీసుకోవడం లేదని బాధితుల ఆవేదన. యువకులు మునిగి ఇరవై నాలుగు గంటలు అవుతున్నప్పటికీ ఒక ఫైర్ సిబ్బంది తప్ప అందుబాటులో లేని రెవెన్యూ పోలీసు అధికారులు ముగ్గురు యువకులు మరణించిన కనీస ఏర్పాట్లు చేయలేదని మండిపడుతున్న మృతుల కుటుంబ సభ్యులు. మంగళవారం ఆలస్యంగా అధికారులు గజ ఈతగాళ్లను రంగంలోకి దించారు. రెస్క్యూటివ్ సహాయంతో చెరువులో పడి మృతి చెందిన ముగ్గురి శవాలను బయటకు తీసుకువచ్చారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఐదు గంటల దాకా క్రికెట్ ఆడిరంట. ఐదు గంటల నుంచి ఆ పిల్లలు అందరు కలిసి తోలుకొని వచ్చిర్రు. తోలుకొని వచ్చేటికి వచ్చాక ఐదున్నర అయిందంటే ఫోటో దిగిండ్రు. అది ఉన్నది కూడా అది కూడా ఐదున్నరకు ఫోటో దిగిండ్రు. ఇంత వాళ్ళు అక్కడ పోయిండ్రు. ఈ ఏడుగురు ఏడున్నట, ఆ ముగ్గురు అందులోకి పోయిండ్రు. వాళ్ళు పోయిండ్రట. వాళ్ళు అప్పటిదాకా కూడా నాకు ఫోన్ చేయలేరు, ఏం చేయలేరు. ఐదున్నర ఆరు ఆరు ఆరున్నర అవుతుంది. అప్పుడు నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు. నా కొడుకు ఫోన్ ఫోన్ చేసిన మూడు సార్లు చేస్తే మరి నాలుగోసారి ఆరు చేసి ఇక్కడ అన్న ఇక్కడ మునిగిపోయిన ఇక్కడ పడ్డారు, మనిషి వెనక నువ్వు రా అని అంటే గప్పుడు నేను ఏం చేయాలని గుద్దుకుంటూ మొత్తుకుంటే నేను మా వాళ్ళిద్దరం కలిసి అచ్చగల అమ్మ ఒక ప్లాన్ మా వాడు ఉండే అని తోలుకొని అచ్చగల అందరూ వచ్చి ఒకళ్ళు ఒకరు ఫోన్ చేసుకుంటా. అప్పటిదాకా అప్పటిదాకా నాకు ఏం తెలియదు. ఇప్పుడు ఒక్కడే నేను ఏం కావాలి నాకు ఏం అర్థం కాక నాకు అలా అన్నాడు ఇప్పుడు ఇవన్నీ.
ఈరోజు yellareddy దగ్గర ఉన్నటువంటి సోమార్పేట గ్రామంకి సంబంధించిన బెస్తా హర్షవర్ధను మరియు అయితే నవీన్ తిమ్మారెడ్డి, yellareddy మధుకర్ గౌడు ముగ్గురు పిల్లలు కూడా nizamsagar బ్యాక్ వాటర్లో మునిగిపోవడం జరిగింది. ఈ వాస్తవానికి పిల్లల తల్లిదండ్రులని ఒకటే చెప్పదలుచుకున్నా, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా విజ్ఞప్తి ఏమంటే పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడున్నారు ఏమి సంగతి అని చెప్పేసి జర తెలుసుకుంటే మంచిది. లేకపోతే ఇట్లాంటి విషాద ఛాయలు జరుగుతాయి. ఏమంటారు, మనం తల్లిదండ్రులు పెంచి పెద్దగా చేసి ఇంత పెద్దగా అయినాక పిల్లల్ని కోల్పోతే ఎంత బాధ ఉంటుందని చెప్పేసి ఈరోజు మా రాజన్నను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఒక్కడే కొడుకు, మళ్ళీ కొడుకులు మళ్ళీ ఇప్పుడు కనే వయసు కూడా కాదు వాళ్ళది. అందుకొరకే పిల్లల తల్లిదండ్రులకు నేను మనవి చేస్తున్నా, దయచేసి అందరూ కూడా పిల్లల్ని ఒక కంటికి కనుపాపలో చూసుకొని మీరు.